నార్లు పోయినాక ఏం పని చేస్తాయి? అది అయిపోయాయి, మొత్తం ఎండిపోయాయి.
నాది కూడా ఎండిపోయింది.
హలో.
పని అయిపోయింది, అయిపోయింది. ఇగో తట్టుకోవాల్సింది. డబ్బులు ఒకవేళ వస్తేనే.
6.
నా పేరు మరిపల్లి యాకానా, మాది విశ్వనాథపురం, స్టేషన్ ఘన్పూర్ మండలం, జనగాం జిల్లా. సార్, మాకు ఈ కినాలు ఎండిపోయింది, నార్లు పోసాం. ఇప్పుడు నెల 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 నార్లు అయిపోయినాయి. ఇప్పుడు అవి నార్లు కూడా పని చేయకుండా అయిపోయింది సార్ మాకు. ఇప్పటికి వచ్చినా కానీ కొంచెం సగం దిగుబడి వస్తాయి మాకు. దిగుబడి చాలా దిగుబడి నష్టపోయినాం సార్ మాకు. ఎటువంటి కినాలు వాటర్ వదలాలని కోరుకుంటున్నాం.
అట్లా కాదు.
ఇప్పుడు వర్షాలు లేవు, ఇటు కినాలు వాటర్ లేవు సార్. మేము నార్లు పోసి నార్లు ఎండిపోయినాయి. ఇప్పుడు మేము అది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతాం సార్. మాకు కినాల్ వాటర్ రావాలని మేము అది చెప్తాను. కినాల్ వాటర్ వస్తాయి వస్తాయి అంటారు, రావట్లేదు. మేము ఏం చేసి బతకాలా, సావాలన్నా బతకాలా సార్? మేము నార్లు నాట్లనే ఆధారపడి ఉన్నాం సార్. మేము మాకు ఒకటి వాటర్ కావచ్చు, కొంచెం దగ్గర తొందరగా వచ్చే అవకాశం చేయాలి సార్. అడిగిన వర్షాలు వస్తేనే వర్షాల మీదనే నార్లు పోసుకున్నాం సార్. వర్షాలు పోయినాయి, కినాల్ వాటర్ పోయింది, వర్షాలు పోయినాయి సార్. మేము ఎట్లా బతకాలి, మాకు ఏం అర్థమవుతుంది సార్ అది.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.